హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మా ఊటీ ట్రిప్ జర్నీ స్టార్ట్ అవుతుంది. మా దగ్గరలో రైల్వే స్టేషన్ సత్తెనపల్లి శబరి ఎక్స్ప్రెస్లో మేము సాయంత్రం నాలుగింటికి ఎక్కితే మార్నింగ్ ఎనిమిదింటికల్లా కోయంబత్తూరు బస్ స్టాండ్కి చేరుకోవడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు ఊటీ వెళ్ళాలంటే కోయంబత్తూరు నుంచే స్టార్ట్ అవ్వాలి. కోయంబత్తూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇషా ఫౌండేషన్కి మేము చేరుకోవడం జరిగింది. ఫోర్టీన్ డి అనే బస్సు ఎక్కితే కోయంబత్తూరులో ఇషా ఫౌండేషన్కి తీసుకొస్తారు. మేము ఎప్పుడు ఈ స్టాట్యూని యూట్యూబ్లో చూసి ఎప్పుడు చూడాలా ఎప్పుడు చూడాలా అని చెప్పి అనుకునేవాళ్ళం. ఎట్టకేలకు మేము ఇషా ఫౌండేషన్ చేరుకొని ఈ స్టాట్యూని చూసినాక నిజంగా మా రోమాలను నిక్కబొడుచుకునే అంత అద్భుతంగా ఉంది ఈ ఏరియా. ఇక్కడ ఒక అద్భుతం ఏంటంటే ఎద్దుల బళ్ళు న్యాచురల్గా ఎక్కితే ఆ అనుభూతే వేరు. చిన్నప్పుడు ఎప్పుడో ఎక్కాము. ఆ రోజు ఈవినింగ్ కల్లా మేము మెట్టుపాలెం చేరుకొని అక్కడ నైట్ స్టే చేసి పొద్దున్నే మెట్టుపాలెం రైల్వే స్టేషన్లో ఏడు గంటలకు మేము రెండు నెలల ముందే బుక్ చేసుకున్న ట్రై ట్రైన్ జర్నీ కోసం అది ఎక్కటం జరిగింది ఏడు గంటలకల్లా. కానీ జీవితంలో ఒక్కసారి అయినా సరే మీరు ఊటీ వెళ్ళాలి అనుకుంటే మెట్టుపాలెం నుంచి ఊటీ వరకు టాయ్ ట్రైన్ జర్నీ నాలుగు గంటలు పట్టిద్ది. అద్భుతమైన కొండల మధ్య ప్రకృతిని ఆస్వాదిస్తూ టీ తోటల మధ్య ఈ జర్నీ సాగుతుంటే నిజంగా ఒక అద్భుతం అని చెప్పి అనిపించింది మాకు. మేమైతే రెండు నెలల ముందే ఈ ట్రైన్ బుక్ చేసుకొని ఈ జర్నీ చేయటం నిజంగా ఒక అద్భుతం అనిపించింది మాకు. చూడండి, ఇప్పటికీ ఆవిరితో నడిచే బొగ్గు ట్రైన్. ఖచ్చితంగా నాలుగే నాలుగు బోగీలు, అవి చిన్న బోగీలు. కానీ ఇది ఒక మంచి అనుభూతి ఫ్రెండ్స్. ఏదైనా తిరిగితేనే కదా ఫ్రెండ్స్ అర్థమయ్యేది. ఆ రోజు మధ్యాహ్నం సా పన్నెండింటికల్లా మేము ఊటీ చేరుకోవడం జరిగింది ట్రై ట్రైన్లో. రూమ్ తీసుకొని బస్ స్టాండ్ దగ్గర మాకు రూమ్ దొరికింది రోజుకి వెయ్యి రూపాయలకి. రూమ్ తీసుకొని కొంచెం మేము ఫ్రెష్ అప్ అయ్యి అన్నం తిని నాలుగింటి కాడి నుంచి మేము కర్ణాటక బొటా బొటానికల్ గార్డెన్ అని చెప్పనేసి మన ఊటీ బస్ స్టాండ్ నుంచి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ గార్డెన్ అయితే నిజంగా ఒక ప్రకృతి ప్రేమికులకు ఒక అద్భుతం అని చెప్పొచ్చు. ఒక ఇరవై ఎకరాల్లో ఉండిద్ది ఆ గార్డెను. ఆ గార్డెన్లో ఈ కేబుల్ బ్రిడ్జి ఒక స్పెషల్. మా శ్రీమతి గారు అయితే కేబుల్ బ్రిడ్జి ఎక్కాలంటే భయం పుట్టి టకటక ఎక్కింది, దిగి వెళ్ళిపోయింది. నేనైతే చాలాసేపు ఆ కేబుల్ బ్రిడ్జి మీద ఎంజాయ్ చేశాను. చూడండి ఆ టీ తోటలు, ఆ గార్డెను ఒక అద్భుతం ఫ్రెండ్స్. కానీ సంవత్సరానికి ఒకసారి రెండుసార్లు అయినా ఇలా బయట నేచర్ని ఆస్వాదిస్తూ చిన్న చిన్న ట్రిప్పులు వేయటం నాకు చాలా సరదా, నాకు చాలా ఇష్టం కూడా. లెగవటం, తినటం, మన పని మనం చేసుకోవడం, సంపాదించుకోవడం ఇదే కాదుగా ఫ్రెండ్స్. అప్పుడప్పుడు మనం లైఫ్ని కొద్దిగా బయటికి వెళ్తేనే మనకి రిలాక్స్ అని నా అభిప్రాయం. ఊటీలో ఇలాంటి లేకులు చాలా ఉన్నాయి. బోటు పెడల్తో చిన్న దాంట్లో మేము బోటింగ్ చేయడం జరిగింది. ఇక్కడ పక్కనే ఈ ఫ్రూట్స్ మార్కెట్ కనబడితే మేము కొన్ని ఫ్రూట్స్ కొనడం జరిగింది. ఇవి చూడండి, కొన్ని అయితే వాటి పేర్లు కూడా మనకి తెలియదు. క్యారెట్ తీసుకున్నాము, చాలా టేస్టీగా బాగున్నాయి. మరి ఈ ఫ్రూట్స్ ఏందో నాకు పేరు పేరు తెలియదు. పేరు తెలియని ఫ్రూట్స్ అయితే చాలా ఉన్నాయి. అక్కడి నుంచి మేము డాల్ఫిన్ నోస్ అనే ఒక అద్భుతమైన లొకేషన్కి అయితే మాకు ట్రావెల్ వారు తీసుకెళ్లారు. మీకు చెప్పడం మర్చిపోయాను, మనకి రూము ఉన్న హోటల్ వారే రెండు రోజుల ప్యాకేజీ ఒక్కొక్క పర్సన్కి త్రీ ఫిఫ్టీ తీసుకున్నారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరింటి దాకా వాళ్ళ వెహికల్ వచ్చి మనల్ని పికప్ చేసుకొని సాయంత్రం వరకు ఊటీ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు మొత్తం ఒక్కొక్క పర్సన్కి త్రీ ఫిఫ్టీ చూపించుకొని మనకి సాయంత్రకాలం మన హోటల్ కాడ మనల్ని డ్రాప్ చేస్తారు. చాలా తక్కువ కాస్ట్లో మంచి అద్భుతంగా ఈ జర్నీ సాగింది. అదే డాల్ఫిన్ నోస్ అంటే వాటర్ ఫాల్స్. కానీ మాకు మొత్తం ఊటీలో మేము మూడు రోజులు ఉండటం జరిగింది. ఫస్ట్ రోజు మా జర్నీ సాయంత్రం బొటానికల్ గార్డెన్ చూసుకోవడం సరిపోయింది. నెక్స్ట్ డే మరియు ఇంకొక రోజు రెండు రోజులు ఈ సైట్ సీయింగ్ కూనూరు, ఊటీ మధ్య మనం చూడాల్సిన ప్రదేశాలు మొత్తం ఒక్కొక్క పర్సన్కి త్రీ ఫిఫ్టీ తీసుకొని బస్సు వారే మనకి అన్నీ చూపించుకొని ఇచ్చారు. అయితే ఇది ఎండాకాలం చూడదగ్గ ఏరియా ఈ ఊటీ అనేది. మేము మార్చిలో వెళ్ళాం కాబట్టి విపరీతమైన చలి, తట్టుకోలేనంత చలి మేమైతే అనుభవించాము. ఎన్ని దుప్పట్లు కప్పుకున్నా చలి అయితే ఆగలేదు ఫ్రెండ్స్, అంత విపరీతంగా చలి ఉంది. అంటే దగ్గర దగ్గర మనకి ఇది కోయంబత్తూర్ నుంచి ఒక తొంభై కిలోమీటర్ల ఘాట్ రోడ్, మొత్తం ఘాట్ రోడ్డే ఫ్రెండ్స్, అంత హైట్లో ఉంది ఊటీ. కానీ వెళ్ళే జర్నీలో మాకు ఇలాంటి బాహుబలి దున్నపోతు అడవుల్లో నుంచి మేత కోసం బయటకు వచ్చింది అనుకుంటే ఇది మాకు కనబడ్డది.
ఎంత అద్భుతంగా ఉందంటే ఏరియా. ఊటీ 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 ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఊటీ అని. ఊటీ చూసాము అనేది తృప్తి మాత్రం చాలా బాగుంది. ప్రతి ఒక్కళ్ళు టైం దొరికితే తక్కువ బడ్జెట్లో ఊటీ ట్రిప్ మనం ఎలా చేయాలనేది నేనైతే ఇప్పుడు చెప్తాను. మనకి సత్తెనపల్లి నుంచి కోయంబత్తూర్ ఐదు వందల రూపాయలు స్లీపర్ క్లాస్ టికెట్, మా ఇద్దరికి వెయ్యి రూపాయలు. అక్కడి నుంచి ఆ ఊటీకి ట్రై ట్రైన్ అయితేనేమో చెరి మూడు వందలు అయింది. లేదు మేము బస్సుకి వెళ్తాను అంటే తొంభై రూపాయల టికెట్. కోయంబత్తూర్ నుంచి ఊటీకి ఘాట్ రోడ్డు తొంభై కిలోమీటర్లు అయితే తొంభై రూపాయల టికెట్. అంత చౌక చూడండి ఆడ అక్కడ ఆర్టీసీ. అక్కడ మళ్ళీ బస్సుకి వెళ్తే చెరొక వంద రూపాయలు. అక్కడ రూము రోజుకి వెయ్యి రూపాయలు. ఫుడ్ వచ్చేటప్పటికి భోజనం అయినా ఏదైనా పెద్ద కాస్ట్ అయితే లేదు ఫ్రెండ్స్. టిఫిన్ అయినా రోజుకి ఇద్దరి మీద ఒక ఐదు వందలు లేకపోతే ఆరు వందలు అయితే సరిపోతాయి. ఒక మూడు రోజులు మేము అక్కడి నుంచి కోయంబత్తూరులో కూడా మనం చూడాల్సినవి చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మేమైతే ఊటీలో నాలుగు రోజులు ఉన్నాము. కోయంబత్తూరులో ఒక రెండు రోజులు. మేము మొత్తం ఏదైనాతేనేమి సోమవారం నుంచి సోమవారం వరకు ఏడు రోజులు జర్నీ చేసాము. ఒక పన్నెండు పదమూడు వేలతో మా ట్రిప్ కంప్లీట్ చేసాము, చాలా తక్కువ బడ్జెట్లో. కానీ కోయంబత్తూరులో ఒక్కటే కొంచెం కాస్ట్లీగా మాకు మీల్స్ కానీ అన్నీ చాలా ఎక్కువ రేట్ అనిపించింది. ఊటీలోనే చాలా చీప్గా రూమ్ కానీ ఫుడ్ కానీ చాలా చీప్గా దొరికింది. ఊటీలో టీ పొడి తయారు చేసే ఫ్యాక్టరీ ఇది. ఇన్నాళ్ళు మేము టీ పొడి టీ పొడి అని చెప్పంటే ఆ టీ ఆకులతోటి టీ పొడి తయారు చేయటం మన కళ్ళ ముందే చూడటం జరిగింది. ఎంతో న్యాచురల్గా టీ పొడి తయారవుతుంది. చూడండి ఫ్రెండ్స్, టీ పొడి పక్కనే క్యారెట్, ఇవేంటి నాకు తెలియదు, ఇవి బీట్రూటు, ఇవి నాకు ఐడియా లేదు, ఇవి ఐడియా లేదు, వీటిని ఏదో అంటారు. ఇవి కీరదోసకాయలు ఫ్రెండ్స్, చూడండి ఎల్లో కీరదోసకాయలు, ఇవి మామూలు కీరదోసకాయలు. ఇవి క్యాలీఫ్లవరు, క్యాబేజీ, ఇది కూడా లాంగ్ క్యాబేజీ, మనకి రౌండ్గా కనబడతాయి, ఇక్కడ బారుగా ఉన్నాయి. మేము క్యారెట్ తీసుకున్నాము, ఒక్కొక్క క్యారెట్ పది రూపాయలు తీసుకున్నారు.
అదిగోండి, అతను పట్టుకున్న ఒక చిన్న కట్లా కట్టారు, అది ఫార్టీ రూపీస్ అంట. మాది ఊటీ జర్నీ మేము కంప్లీట్ చేసుకొని బస్ స్టాండింగ్కి మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. మా రూమ్ బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉండిద్ది. అయితే ఊటీలో ఆటో వాళ్ళు మాత్రం విపరీతమైన రేట్లు తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. ఆ కొద్ది దూరం హాఫ్ కిలోమీటర్కే మాకు హండ్రెడ్ రూపీస్ అడిగితే మేము ఇవ్వడానికి ఇష్టపడక ఇద్దరం సరదాగా నడుచుకుంటూ వచ్చాము. ఆటో ఎక్కడానికి మాత్రం ట్రై చేయబాకండి ఫ్రెండ్స్. ఏ కాడికి మనకి బస్సులు అవైలబుల్గా ఉన్నాయి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా. ఇది ఊటీ బస్ స్టాండ్. హాఫ్ కిలోమీటర్కి మా ఇద్దరికి హండ్రెడ్ రూపీస్ అడిగాడు ఆటో వాడు. మేము మాత్రం చెరి తొంభై రూపాయలు ఇచ్చి ఊటీ నుంచి తొంభై కిలోమీటర్ల ఉన్న కోయంబత్తూరుకి వచ్చాము. కోయంబత్తూరులో మీరు తప్పక చూడవలసిన ప్రదేశం ఇది ఒకటి. ఇషా ఫౌండేషన్ కోయంబత్తూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు. అదే కోయంబత్తూరులో మనకి గాంధీపురం బస్ స్టాండ్ నుంచి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో జీడీ కారు మ్యూజియం అనేది ఒకటి ఉంది. నిజంగా నేనైతే మంచి అనుభూతి పొందాను ఈ కారు మ్యూజియం చూసి. సూపర్ నిజంగా. మా ఆవిడ కూడా చూడండి సూపర్ అని చెప్తుంది. అసలు మామూలుగానే ఓల్డ్ కార్స్ చూడటం అంటే మనం చాలా కష్టం, ఎక్కడో ఒకటి కనబడిద్ది. అలాంటిది కొన్ని వందల కార్లు దగ్గర దగ్గర ఒక రెండు ఫ్లోర్లలో అసలు ఎప్పటి నుంచి అంటే పంతొమ్మిది వందల సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల ఇరవై ఏడు ముప్పై ఏడు అసలు ఎన్ని కార్స్ అంటే అసలు ఆ ఓల్డ్ మోడల్ కార్స్ చూస్తుంటే నిజంగా ఒక అద్భుతం అనిపించింది. ఆ కార్లు మ్యూజియంలో ఎక్కడ ఎక్కడ ఎన్ని దేశాల నుంచో ఈ కార్లు తీసుకొచ్చి మనకి.